Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ దుండగుడు తుపాకీతో బెదిరించి దోపిడీకి యత్నించిన ఘటన కలకలం రేపింది. నాగారం సత్యనారాయణ కాలనీలో బాలాజీ జ్యువెలర్స్ లో దోపిడీకి వచ్చిన దుండగుడు తుపాకీతో వ్యాపారిని బెదిరించాడు. యజమాని ప్రతిఘటించడంతో దుండగుడు తుపాకీ అక్కడే వదిలేసి పరారయ్యాడు. సమాచారం అందిన వెంటనే కీసర సీఐ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఘటనా స్థలంలో పడి ఉన్న నకిలీ తుపాకీని పోలీసులు స్వాధీనం చేసుకుని నిందితుడి కోసం గాలిస్తున్నారు. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ దుండగుడు తుపాకీతో బెదిరించి దోపిడీకి యత్నించిన ఘటన కలకలం రేపింది. నాగారం సత్యనారాయణ కాలనీలో బాలాజీ జ్యువెలర్స్ లో దోపిడీకి వచ్చిన దుండగుడు తుపాకీతో వ్యాపారిని బెదిరించాడు. యజమాని ప్రతిఘటించడంతో దుండగుడు తుపాకీ అక్కడే వదిలేసి పరారయ్యాడు. సమాచారం అందిన వెంటనే కీసర సీఐ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఘటనా స్థలంలో పడి ఉన్న నకిలీ తుపాకీని పోలీసులు స్వాధీనం చేసుకుని నిందితుడి కోసం గాలిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan.
ఈ యొక్క ఘటనకు సంబంధించి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అయితే కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని యొక్క నాగారంలోని సత్యనారాయణ కాలనీలో బాలాజీ యొక్క గోల్డ్ షాప్ సంబంధించిన నేపథ్యంలో ఒక్కసారిగా ఒక వ్యక్తి ఒక బొమ్మ తుపాకీతో బెదిరించారు. దీంతో యజమాని అప్రమత్తమై ప్రతిఘటించాడు. ప్రతిఘటించడంతో అక్కడ ఉన్న ఒక రాడ్డుతో అతని పైన చాలా తీవ్రంగా గాయపరిచాడు. దాని తర్వాత కొంత బంగారాన్ని కూడా ఎత్తుకెళ్ళినట్టుగా దీనికి సంబంధించి ఇటు పోలీసులు చెప్తున్నారు. మొత్తానికైతే కేసు కూడా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకొని దర్యాప్తు కూడా చేస్తున్నారు. అయితే ఈ యొక్క దుండగుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, దాని తర్వాత ఎలా పారిపోయాడు దానిపైన కూడా ప్రజెంట్ ఒక టీం ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇప్పటికే ఒక షాప్ యజమానికి సంబంధించి అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ రికార్డ్ చేస్తున్నారు. అతనికి తలకు తీవ్ర గాయం కావడంతో ప్రజెంట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ ఘటనకు సంబంధించి మాత్రము ఎవరో తెలిసిన వారే చేసి ఉంటారని మాత్రం ప్రధానంగా ఇటు ఆ పోలీసులు కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రధానంగా రెక్కి నిర్వహించి ఈ యొక్క ఘటనకు యొక్క దాడికి పాల్పడి ఉంటారని మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా అంటున్నారు. మొత్తానికి మాత్రం త్వరలో నిందితులు పట్టుకుంటామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్నారు.
Right Pavan, thank you.